జై నారీ శక్తి, జై జై నారీ శక్తి, జై నారీ శక్తి, జై నారీ శక్తి.
Hello everyone, welcome to my channel S&S Entertainments. నేను మీ శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. టుడే టాపిక్ is నారీ శక్తి సేవా సంఘం గురించి మాట్లాడుకుందామండి. ఇవాళ ఈ వీడియోలో నారీ శక్తి సేవా సంఘం సేవే మా బలం అనే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఈ సేవా సంఘం కొత్తగూడెంలో స్టార్ట్ అయిందండి. ఈ నారీ శక్తి సేవా సంఘం ఏర్పడి సుమారు 1 ఇయర్ అయిందండి. 3 మంత్స్కి ఒకసారి ప్రోగ్రామ్ చేస్తారు వీళ్ళు. మానవ సేవే మాధవ సేవ అనే లక్ష్యంతో ఈ నారీ శక్తి స్టార్ట్ అయిందండి. ఒక్కొక్క నీటి బొట్టు కలిస్తేనే మహాసముద్రం అయినట్టు అందరూ చెయ్యి కలిపితేనే ఈ సేవా సంఘం ఏర్పడుతుంది. అలా అందరూ కలిసి ఏర్పాటు చేసినదే ఈ నారీ శక్తి సేవా సంఘం. ఈ నారీ శక్తి సేవా సంఘంలో సభ్యులు ఎవ్రీ మంత్ తలా ఒక 100 వేసుకుంటారండి. అలా ఏర్పాటు చేశారు. అలా చిన్నగా స్టార్ట్ అయిన నారీ శక్తి సేవా సంఘం ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది. అలా ఈ సేవా సంఘం వాళ్ళు ఇప్పటివరకు 3 ప్రోగ్రామ్స్ చేశారండి. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఒక ప్రోగ్రామ్ చేస్తారు. అలా మొదలైంది వీళ్ళది. వీళ్ళ ఫస్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి జ్యోతి అనాథ వృద్ధాశ్రమంలో జరిగింది. ఈ వృద్ధాశ్రమము కొత్తగూడెంలో ఉంది. అక్కడ ఉన్న వృద్ధులకు కావాల్సిన నిత్యావసర సరుకులు, స్నాక్స్, రైసు, పప్పులు, ఆయిల్, సోప్స్, ఫ్లవర్స్ అన్నీ ఇచ్చారండి. చెట్లు కూడా పంచారు. ఇప్పుడు చెట్ల ఇంపార్టెన్స్ ఎంతో మీ అందరికీ తెలుసు కదా. కాలుష్యాన్ని నిర్మూలించాలంటే ఈ చెట్లు మెయిన్ పాత్ర కదా. ఇప్పుడు అందుకే చెట్లు కూడా ఇచ్చారు. అక్కడ ఉన్న వృద్ధులందరినీ జ్యోతి అని ఆమె చూసుకుంటుందండి. తనకు అన్నీ ఇచ్చేసి వచ్చారు. అలాగే అక్కడికి వెళ్ళేటప్పుడు, వృద్ధాశ్రమానికి వెళ్ళేటప్పుడు స్నాక్స్, ఫ్రూట్స్, బిస్కెట్స్ అంటే అక్కడ ఉన్న వృద్ధులందరికీ పంచిపెట్టడానికి అన్నీ తీసుకెళ్తారండి. అలా అక్కడ ఉన్న వాళ్ళందరికీ వీళ్ళ చేతులతో, స్వహస్తాలతో వీళ్ళే సర్వ్ చేస్తారండి. మన చేతులతో చేస్తే హెల్ప్ అది చాలా హ్యాపీగా ఉంటుంది కదండి, అది చెప్పలేం కదా. అందుకే మన స్వహస్తాలతోనే వాళ్ళకి సర్వ్ చేస్తారండి. వాళ్ళు కూడా చాలా సంతోషపడతారండి. వాళ్ళ జీవితంలో జరిగిన అన్నీ వాళ్ళు మనతో షేర్ చేసుకుంటారు. అప్పుడైతే బాధగా అనిపిస్తుందండి. అంటే ఎవరెవరు ఎన్ని కష్టాలు పడ్డారు, ఇలా అయ్యారే అనే బాధ మనకు, అంటే మనకు లైఫ్ అంటే ఏందో మనకు తెలుస్తుందండి వాళ్ళతో మాట్లాడితే. వాళ్ళతో మాట్లాడితే మనం ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది అయితే ఒక ఐడియా వచ్చేస్తుందండి. నేనైతే ఆ రోజు అంటే చాలా నేర్చుకున్నా అనిపించిందండి అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రము. కడుపులో పుట్టిన వాళ్ళు, నమ్మిన వాళ్ళు చేసిన మోసాల వలన వీళ్ళు ఈ జీవిత చరమాంకంలో ఇటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వారికి చేయూతనిస్తూ ఈ నారీ శక్తి సేవ వాళ్ళు వాళ్ళకు తోచినంతలో సహాయం చేశారు. ఈ ప్రోగ్రామ్ అయిపోయాక మళ్ళీ 3 మంత్స్కి సెకండ్ ప్రోగ్రామ్ చేశారండి. అప్పుడు వీళ్ళు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కావాల్సిన సరుకులన్నీ ఇచ్చారండి. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు మినిమం కావాల్సినవి ఉంటాయి చూసారా, snacks, lunch plates, water bottles, school bags, glasses ఇవన్నీ ఇచ్చారు.
అలానే పిల్లలకు కావాల్సిన స్నాక్స్, బిస్కెట్స్ అన్నీ తీసుకెళ్లారు. పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళకి ఇవ్వడం వల్ల ఈ నారీ శక్తి సేవా సంఘం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చాం కదా అని ఫీల్ అయ్యారు హ్యాపీగా. ఇక వీళ్ళు చేసిన థర్డ్ ప్రోగ్రామ్, ఈసారి వీళ్ళు ఒక అడుగు ముందుకేసి మోతీ కుమార్ అనే అతను ఎన్నో శిఖరాలు అధిరోహించాడు. ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం ఎక్కడానికి పర్మిషన్ తీసుకొని వాటి ఖర్చుల నిమిత్తం సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు. అది తెలుసుకొని ఈ నారీ శక్తి సేవా సంఘం వారు అతనికి
నేను ఆల్రెడీ ప్రపంచంలో 2 పర్వతాలు అధిరోహించడం జరిగింది సార్. ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరం అధిరోహించడానికి వెళ్తున్నాను మన దేశం తరఫున, మన రాష్ట్రం తరఫున. కావున నేను సౌత్ ఆఫ్రికాలో మౌంట్ కిలిమంజారో అధిరోహించాను, రష్యాలో మౌంట్ ఎల్బ్రూస్ అధిరోహించాను. ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కడానికి నాకు కొంచెం ఆర్థికంగా ఏం సపోర్ట్ లేదు. ఇక్కడ నారీ శక్తి సంఘం వారు నాకు సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ఎవరెస్ట్ ఎక్కడానికి ముందుకు వస్తారని కోరుకుంటున్నాను మేడం. ఫోన్ నెంబర్.
ఒక యువకుని కలలకు, ఆశయానికి, భవిష్యత్తుకు ఈ సేవా సంఘం మద్దతుగా నిలబడింది. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు. బంజారా పెనుబల్లి మండలం ఖమ్మం జిల్లాకు చెందిన బర్మవత్ మోతీకుమార్ అనే భారతీయ పర్వత అధిరోహికుడు ఆర్థిక సహాయం కోసం ఎదురుచూస్తున్నాడు. మోతీకుమార్ ప్రపంచంలోని ఎత్తైన పర్వతాలను అధిరోహించాడు. ఇప్పటి వరకు 2 పర్వతాలను అధిరోహించాడు. రష్యాలో ఉన్న మౌంట్ లిబ్రస్ పర్వతాన్ని అధిరోహించాడు. సౌత్ ఆఫ్రికాలో కిలిమంజారో అధిరోహించాడు. రష్యాలో ఉన్న పర్వతాన్ని మైనస్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద అధిరోహించిన ఫస్ట్ పర్సన్గా రికార్డ్ సాధించాడు. ఇక ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి కావలసిన ట్రైనింగ్ని అరుణాచల్ ప్రదేశ్ బార్డర్లో తీసుకున్నాడు. అక్కడ గ్రేడ్ ఏ సాధించాడు. అలాగే రాక్ క్లైంబింగ్ భువనగిరిలో తీసుకున్నాడు. అక్కడ కూడా గ్రేడ్ ఏ సాధించాడు. ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి మన భారతదేశం తరపున మరియు తెలంగాణ తరపున వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి అవసరమైన అన్ని ట్రైనింగ్స్ తీసుకున్నాడు. మోతీ కుమార్కి ఈ 2 శిఖరాలను అధిరోహించడానికి ప్రభుత్వం నుండి ఏ ఆర్థిక సహాయమూ అందలేదు. మోతీ కుమార్ ఎవరెస్ట్ శిఖరం ఎక్కడంలో మనం ఆర్థిక సహాయం చేస్తే మోతీ కుమార్ జీవితాన్ని మార్చడమే కాక తెలంగాణ మరియు మన దేశానికి గౌరవం కూడా పెరుగుతుంది. ఎవరికైనా గోల్ అంటూ ఉండాలి. అది నెరవేర్చుకోవాలంటే కృషి, పట్టుదల కూడా ఉండాలి. ప్రయత్నం చేసి ఏదైనా సాధించవచ్చు అని మనకి ఈ మోతీ కుమార్ మనందరికీ ఇన్స్పిరేషనల్గా నిలబడ్డాడు. ఈ మహత్తరమైన స్ఫూర్తికి ఒక అద్భుతమైన ఉదాహరణ నారీ శక్తి సేవా సంఘం. ఈ సంఘం వారు మోతీ కుమార్కు ఎవరెస్ట్ పర్వతారోహణ యాత్రకు కావాల్సిన ఆర్థిక సహాయం ఇచ్చారు. మీరు బలవంతులలాగా మారాలనుకుంటున్నారా? అయితే మొదటి అడుగు ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం.
దయచేసి మీరు సహాయం అందిస్తారని కోరుకుంటున్నాను. ఎవరెస్ట్ ఎక్కడానికి సుమారు నేను 40 లక్షలు కట్టాలి మేడం. ఇదివరకు 20 లక్షల రూపాయలు నేను ఇలాగే స్పాన్సర్ల కోసం తిరిగి ప్రపంచంలో 2 పర్వతాలు ఎక్కి ఇక్కడ దాకా వచ్చాను మేడం. ఇది లాస్ట్ ఛాన్స్ మేడం. ఎవరెస్ట్ ఎక్కితే మన రాష్ట్రానికి మన దేశానికి మంచి పేరు వస్తుందని కోరుకుంటున్నాను మేడం. తెలంగాణలో నాకు పర్మిషన్ వచ్చినందుకు చాలా.
వాస్తవానికి ఒక మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మన ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి ఎవరెస్ట్ ఎక్కుతున్నారంటే అది మనందరికీ గర్వకారణం. దానికి మన భాగస్వామ్యం ఉన్నందుకు మన అందరం హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ కార్యక్రమం ఉద్దేశించి విశిష్ట అతిథి బి రవి గారిని కూడా ఈ సంఘం ఉద్దేశించి, మోతీ కుమార్ని ఉద్దేశించి సంఘం యొక్క సూచన కూడా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ మాట ఎందుకన్నానంటే సంవత్సరం అయింది మేడం, సేవా దృక్పథంతో స్టార్ట్ అయినటువంటి మీ సంఘం సర్వీస్ వెళ్తున్నారు. మీరు బాగా అవ్వాలని, ఈ జిల్లాకి కాకుండా ఈ రాష్ట్రానికి కూడా మీ యొక్క సర్వీసు, మీ యొక్క కార్యక్రమం ముందు వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దాన్ని మేము కూడా మీ వెనకాల ఉంటామని చెప్పేసి అనుకుంటూ మా గతంలో బాగా పనిచేసినటువంటి రవి గారిని కూడా సంఘాన్ని సూచనలు ఇస్తూ మోతీ గారి గురించి మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
బాబా సన్నిధిలో బాబా భక్తులం అయిన మనమందరం, ముఖ్యంగా నారీశక్తి మహిళా సేవా సంఘం మీ యొక్క సేవలు మాత్రం చాలా అమోఘం. కేవలం పిల్లలకి, ఒక పాఠశాలలో చదువుకున్న పేద పిల్లలకి ఏదో ఎంతో అంత మనం చేతనివ్వాలి. తద్వారా పిల్లలు భవిష్యత్తులో ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి ఉన్నత స్థానానికి ఎదగాలని చెప్పేసి ఒక సంకల్పంతో లోతువాగు ఉన్నటువంటి పాఠశాలలో మీరు కొన్ని వస్తువులు పిల్లలు అందించారు. అందులో ప్లేట్లు, బ్యాగులు ఇవన్నీ కూడా, బాటిల్ కూడా ఇచ్చారు, వాటర్ బాటిల్ కూడా. మేము ఈ విధంగానే పాఠశాల పిల్లల, పేద పిల్లలకే సేవలు అందిస్తారేమో అనుకున్నాము. కానీ మీ విశాలమైన హృదయం, నేనున్న ప్రాంతంతో పాటుగా ఈ రాష్ట్రానికి, దేశానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సాధించి పెట్టాలి. నిన్న చూశారు, చాలా ఒక బాధాకరమైన విషాదకరమైన సంఘటన. ఇవాళ మహిళా ఒక పర్యాటకులందరూ కూడా ఈ వేడి వాతావరణంలో కొంత విముక్తి పొందుదాం, ఆనందాన్ని పొందుదామని చెప్పేసి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో పహల్గామ్ అనే పర్యాటక ప్రాంతానికి వెళ్ళినటువంటి సందర్భంలో భార్యాభర్తలు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, కుటుంబ సమేతంగా అందరూ కూడా ఆ పర్యాటక ప్రాంతంలో కొంత ఆనందాన్ని పొందుతున్న సందర్భంలో దుర్మార్గమైనటువంటి చర్య, టెర్రరిస్టులు కొంతమంది ఆ ప్రాంతానికి వచ్చి అత్యంత దారుణంగా, కొన్ని పదాలు ఇక్కడ మనం చెప్పలేం కానీ అంతటి నీచంగా వాళ్ళు ప్రవర్తిస్తూ 22 మంది మరి టూరిస్టులను పొట్టలు పెట్టినటువంటి సందర్భం.
ఇవాళ యావత్ భారతదేశం మొత్తం కూడా ఆ చర్యను ఖండిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మా టీచర్స్ యూనియన్, మా పిఆర్టీ నుండి కూడా మేమందరం కూడా అమరులైన వాళ్ళందరూ కూడా శాంతి, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కొవ్వొత్తులు ర్యాలీ తీశాము. ఎవరైతే ఆ టెర్రరిస్టు మూకల్ని ప్రోత్సహిస్తా ఉన్నారో ఆ దేశానికి సరైన బుద్ధి చెప్పాలని చెప్పేసి ఇవాళ యావత్ భారతదేశం మొత్తం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకించిన సందర్భం కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఏదన్నా భారతీయులందరం కూడా ఈ ప్రాంతంలో మనమందరం కూడా సమైక్యంగా సమగ్రతతో శాంతి మార్గంలో వెళ్తున్నటువంటి మనల్ని మరి భగవంతుడి యొక్క కృప కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అందులో భాగంగానే మోతీ కుమార్ అనే చిన్న తను కూడా నాకు బీఈడి బీపీడీ అయిపోయింది అంటున్నారు.
26.
26 సంవత్సరాలు ఒక మోతీ కుమార్ గారు ఒక సాధారణ ఒక కుటుంబంలో పుట్టి, తను పుట్టింది ఒక సామాన్య కుటుంబం, కానీ తన సంకల్పం మాత్రం చాలా చాలా గొప్ప సంకల్పాన్ని తను ఎంచుకున్నాడు. ఆ సంకల్పం అనేది మామూలు విషయం కాదు. ఒకవేళ మనమందరం శాంతంగా, మనం ప్రశాంతంగా ఉన్న కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా ఉన్నామంటే బార్డర్లో ఉన్న సైనికులు తమ కుటుంబాన్ని వదులుకొని మన కోసం వాళ్ళు రక్షకులుగా ఉన్నారు. అటువంటి వాతావరణం కలిగినటువంటి పర్వత అధిరోహణ అంటే ఆషామాషి విషయం కాదు. సునీత విలియమ్స్ అని చెప్పేసి మనం ఈ మధ్యలో చూసాం. దాదాపు ఒక సంవత్సర కాలం మరి తను స్పేస్లోనే ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను కూడా ముందే అనుకున్నారంట, తనకేమి పిల్లల్ని కూడా వద్దని చెప్పేసి అనుకున్నటువంటి గొప్ప మహిళ మనకి. అటువంటి సందర్భం అయినప్పుడు తను కూడా తన పర్వతాలు అధిరోహించాలి. పర్వతాలు అధిరోహించడం అంటే అది మామూలు విషయం కాదు, చాలా కష్టంతో కూడినటువంటి విషయం. అటువంటి కష్టంలో కూడినటువంటి కష్టాల్లో కూడా తన ఒక ఆనందాన్ని పొందుతూ నా దేశానికి, నా రాష్ట్రానికి, నా ప్రాంతానికి ఒక మంచి పేరు సాధించి పెట్టాలని చెప్పేసి ఒక సంకల్పం రెండు పర్వతాలని అధిరోహించడం జరిగింది. మరి మూడో పర్వతానికి మా మహిళా నారీ శక్తి, మహిళల యొక్క ఆశీస్సులు కావాలని చెప్పి భగవంతుడే మిమ్మల్ని ఇంత మీదకి మనకు తీసుకొచ్చారు. మరి ఇంతమంది మహిళల ఆశీస్సులు దొరికితే ఆయన సాధించలేనిది ఏముందని చెప్పేసి కూడా తప్పకుండా తను ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడ కూడా అలసట లేకుండా కాకూడదు, ఇంకొంచెం మీ పరిధిని పెంచుకోవాలని చెప్పేసి అన్నప్పుడు తప్పకుండా అండి, మాకు భగవంతుడు ఆ విధంగా మాకు ఆ శక్తిని, ఆ సామర్థ్యాన్ని, ఆ ధైర్యాన్ని, ఆ మనో సంకల్పాన్ని కల్పిస్తే మేము తప్పకుండా ముందుకెళ్తామని చెప్పేసి మరి మేడం గారు మీరు అందరూ అన్నటువంటి సందర్భం కూడా ఇలా గుర్తుకొస్తా ఉన్నది. ఏది ఏమైనా ఇవాళ మీరు జిల్లా దాటారు, లక్ష్మీదేవి ప్రాంతం నుండి భద్రాద్రి రాముడిని దాటి ఇవాళ ఖమ్మానికి వెళ్ళిపోయారు. బంజర ప్రాంతంలో జన్మించినటువంటి మోతీ కుమార్ని చూస్తూ ఉంటే కూడా మోతీ కుమార్ మామూలుగా హుషారుగా ఉన్నారు. తను ఇక్కడ నుండే ఇంటి పైకి వెళ్ళేసి కనిపిస్తా ఉన్నారు.
మరి
లేదు, ఇప్పుడే మొదలైంది. అందరూ ఇంకా సహకారం చాలా అందిస్తారు. తెలియకుండానే వచ్చేసారు. బాబా సన్నిధిలో మొదలైంది.
మహిళలంటేనే ఆదిశక్తులు. ఎక్కడ ఏ సమాజం అయితే మహిళల్ని గౌరవిస్తారో ఆ గ్రామం కావచ్చు, ఆ ప్రాంతం కావచ్చు, ఆ ఏరియా మొత్తం కూడా మరి కళకళలాడుతుంది. అంటే అన్ని రకాలుగా అన్ని వాళ్ళు సుసంపన్నంగా ఉంటారు. కాబట్టి మరి ఇంతమంది మహిళా సోదరుమణులు.
ఈరోజు మన సాయిబాబా ఆలయంలో మనం అందరం ఇక్కడ సమావేశమై మన నారీ శక్తి తరపున మనం తనకు
Moti Kumar. Moti Kumar.
మోతి కుమార్కు మనం సహాయం అందించడానికి అందరు ముందుకు వచ్చాము. ఈ కార్యక్రమం చాలా బాగుంది. ఇప్పటివరకు మనం చేసిన సేవలలో ఇది కొంచెం ఒక స్టెప్ ముందుకు వెళ్ళాము. ఇంకొంచెం మన నారీ శక్తిని కూడా మనం కొంచెం పెంచుకొని ఇంకా ఇంకా సేవలు అందియాలి అని నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే బాబు ఇప్పటివరకు చాలా చేసుకుంటూ వచ్చారు. తన ఆర్థికంగా కష్టాల్లో ఉన్నా కూడా, అమ్మ నాన్నలు కూలి పనులు అవి చేసుకుంటూ ఉన్నా కూడా తన సంకల్పం బలంతో ఎవరెస్ట్ ఎక్కాలనే ఒక సంకల్పంలో తను చేస్తున్న కృషి, పిల్లలందరూ ఈ రకంగానే అన్ని నార్మల్గా అందరికీ పిల్లలకి తల్లిదండ్రులు ఎంప్లాయీస్ అయి ఉండి వాళ్ళకి అన్నీ అందుబాటులో అన్నీ ఇచ్చినా కూడా ఏమి చేయలేకపోతున్నారు. చదవాలి అని జలసాలకు అలవాటు పడుతున్నారు. కానీ బాబు అంత సంకల్పం, మంచి సంకల్పంతో ముందుకు వచ్చారు. ఇలాంటి వాళ్ళకు మనం మన సేవ అందించాలని మన నారీశక్తి తరఫున నేను
నా పేరు శ్రీలత అండి. మా వారు జెడ్కోలో డిఈగా చేస్తారు. నేను హౌస్ వైఫ్ అండి. నారీ శక్తి సేవా సంఘం సేవే మా బలం దానికి స్వాగతం అండి. మేము ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్కి వచ్చారండి. నన్ను పద్మ గారు ఇన్వైట్ చేశారు. మేము ఎప్పుడూ పాల్వంచలో ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే చేస్తాం, కానీ కొత్తగూడెం అయితే రావడం ఇది ఫస్ట్ టైం అండి. ఈ మోతీ Kumar Everest శిఖరం ఎక్కుతున్నారని, అది ఎక్కడానికి అయ్యే ఖర్చుల నిమిత్తము పద్మ నారీ సేవా శక్తి సంఘం వాళ్ళు ఇస్తున్నారని తెలుసుకున్నాను.
Yes madam.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆల్రెడీ అయిపోయిందండి అక్కడ. ఆల్రెడీ కేటీపీఎస్ జెడ్కోలో ఆల్రెడీ డొనేట్ చేశారండి amount. Already 1 lakh above amount ఇచ్చారంట. నిన్ననే మా వారిని ఈ ప్రోగ్రామ్ గురించి అడిగితే చెప్పారు మా వారు.
Thank you madam.
అట్లా అందరూ హెల్ప్ చేస్తున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఇప్పుడు రష్యా పర్వతం అధిరోహించేటప్పుడు చేసింది.
ఓకే. ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు.
ఓకే, అప్పుడు
రష్యా పర్వతం అధిరోహించడానికి 7 lakhs అయింది మేడం.
ఓకే ఓకే. అదే సార్ని అడిగితే ఇవాళ చెప్పారు, మాకు కూడా తెలియదు ప్లాన్కి వచ్చాడు.
అప్పుడు అధిరోహించేటప్పుడు చేశాను.
సరే, thank you అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రామ్ మీరు అందరూ చేస్తున్నందుకు.
Thank you.
ఏంటి ఈ మధ్యలో వెళ్ళిపోతావా ఇంకా ఏమన్నా?
లేదు మేడం, ఈ 40 lakhs అయిపోయిన తర్వాత నేపాల్ ప్రభుత్వానికి కట్టాలి మేడం. నేను ఆక్సిజన్కి, నా డ్రెస్కి 13 lakhs అయింది మేడం. నా ఫుడ్కి వచ్చేసి 9 lakhs అయింది మేడం. నా గైడ్ ఉంటాడు మేడం, క్యాంప్ 3 దాకా వస్తారు, అతనికి 9 lakhs కట్టాలి. ఈ విధంగా అన్ని ఎలిజిబిలిటీ ఫామ్స్ అన్నీ వచ్చాయి మేడం. ఇప్పుడు ఎవరెస్ట్ ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాను.
ఎన్ని రోజులు పడుతుంది ఎక్కడం?
52 రోజులు పట్టింది మేడం, 2 months పట్టింది. అవును మేడం.
సరే, మోతి కుమార్కి ఘనమైనటువంటి సన్మానం జరుగుతూ ఉంది. ఈ సన్మానమే బలంగా భావించి నారీ శక్తి యొక్క పేరు ప్రతిష్టలు తేవాల్సిందిగా స్వామివారి సన్నిధిలో చక్కగా సన్మాన మహోత్సవం కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని అందరం మన సభ్యులందరంగా ఆశీస్సు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. క్లాప్స్.
మేడం రండి.
మేడం.
అందరు వచ్చినట్టుంటే కొంచెం డ్రెస్కి బాగుంటుంది.
మీరు అందరూ
మీ పని ఇక్కడ లక్ష్మీ
లేకపోతే అయ్యగారు తెప్పిద్దాం మేడం. అయ్యగారు సార్ సార్ ఇస్తారు.
సర్వాభీష్టవనం ద్వారా సర్వాభీష్ట భవాన్ కృతాభ్యో దత్తాత్రేయ సాన్నిధ్యం ఉన్నతాధిరోధ ద్వారా సర్వకార్యగ్రహ ద్వారా దత్తాత్రేయ పరిపరివాలక కటాక్షాసి తదాస్తు.
అనంతరం
అలా మోతి కుమార్కి శ్రీ నారీ శక్తి సేవా సంఘం సేవే మా బలం సంఘం వారు శ్రీ దత్తసాయి మారుతి ధ్యాన మందిరం సాయిబాబా గుడి లక్ష్మీదేవిపల్లి నందు ఈ కార్యక్రమం చేశారు. సహాయం కోరి వచ్చిన మోతికుమార్కు 20,000 రూపాయలు చెక్కు రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు సంఘం వారు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఇంకా మున్ముందు కూడా మీ సహాయ సహకారాలు ఇలానే ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు సాధిస్తామని ఈ సంఘం సభ్యులు చెప్తున్నారు. సమాజాన్ని ముందుకు నడిపించేది శక్తి ఏదైనా ఉంది అంటే అది మహిళా శక్తి. ఒక్కొక్కరిగా నడిస్తే అది గమ్యం, కానీ మనమందరం కలిసి నలిసినప్పుడే అది చరిత్ర మారుతుంది. ఐక్యత అంటే ఒకరినొకరు తక్కువ చేసే పని కాదు, ఒకరికొకరు పైకి లేపే ప్రయత్నం. మీరు కూడా అతని విజయంలో భాగస్వాములు కావాలంటే అతనికి హెల్ప్ చేయండి.